ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, బ్యాంక్ ఖాతాదారులకు RBI కొత్త రూల్స్ విడుదల అంటూ లేటెస్ట్ తాజా సమాచారం రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, అర్థమవుతుందండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. అత్యధిక వడ్డీ రేట్లు అందించే బ్యాంకులు చాలా ఉన్నాయి. అయితే ఎంపికలో Unity Small Finance Bank, North East Small Finance Bank అత్యధిక రేట్లు కూడా అందిస్తున్నాయి అన్నమాట వడ్డీ రేట్లు. ఎఫ్డి విషయంలో రిస్క్ లేకుండా పొదుపు ఖాతాలతో పోలిస్తే అధిక వడ్డీ రేట్ల కారణంగా సాంప్రదాయక పెట్టుబడులకు ఒక ప్రముఖ ఎంపికగా ఉన్నాయన్నమాట. చిన్న ఫైనాన్స్, ప్రైవేటు, ప్రభుత్వ రంగ సంస్థలతో సహా అనేక రంగ బ్యాంకులు కూడా ప్రస్తుతం ఆకర్షణీయమైనటువంటి రేట్లు అయితే అందిస్తున్నాయి. మీ ఫిక్స్డ్ డిపాజిట్లపైన అత్యధిక వడ్డీని అందించే బ్యాంకులు చాలానే ఉన్నాయన్నమాట. ఈ ఎంపికల్లో Unity Small Finance Bank, North East Small Finance Bank అత్యధిక రేట్లను కూడా అందిస్తున్నాయి. ఎంపిక చేసిన కాలానికి ఇవి తొమ్మిది శాతం వరకు వడ్డీని ఆఫర్ చేస్తున్నాయి అనమాట. సో మొత్తానికి ఏంటంటే చిన్న ఫైనాన్స్ బ్యాంకుల నుండి అత్యధిక రేట్లను వస్తున్నాయి. స్మాల్ ఫైనాన్స్ బ్యాంకులు తరచుగా పోటీ వడ్డీ రేట్లను అందిస్తాయి. అధిక రాబడిని కోరుకునేటువంటి వారికి ప్రాధాన్యత కూడా అందిస్తాయి అనమాట. ఫిక్స్డ్ డిపాజిట్లపైన అత్యధిక వడ్డీ రేట్లను అందించే చిన్న ఫైనాన్స్ బ్యాంకులు Unity Small Finance Bank one double zero one రోజుకు తొమ్మిది శాతం, North East Small Finance Bank ఐదు వందల నలభై ఆరు రోజుల నుండి అనగా వన్ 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 రోజుల వరకు తొమ్మిది శాతం, సూర్యోదయ స్మాల్ ఫైనాన్స్ బ్యాంకు రెండు నుంచి మూడు అనగా సంవత్సరాలకు ఎనిమిది పాయింట్ ఆరు సున్నా శాతానికి ఈ రకంగా ఫైనాన్స్ బ్యాంకులు వడ్డీలు అయితే అందిస్తుంది అన్నమాట. సో మొత్తం మీద అయితే ఏ ఫైనాన్స్ బ్యాంకు ఎంత వడ్డీ అందిస్తుంది, ఫిక్స్డ్ డిపాజిట్ పైన అత్యధిక వడ్డీ రేటును అందించే ప్రైవేట్ బ్యాంకులు ఇందులో సాధారణంగా చిన్న ఫైనాన్స్లు ఉన్నాయన్నమాట. వాటిలో ఇవి దాదాపు ఆకర్షణీయంగా ఉన్నాయన్నమాట. ఇందులో డీసీబీ బ్యాంకు పంతొమ్మిది నుండి ఇరవై నెలలకు గాను ఎనిమిది పాయింట్ జీరో ఫైవ్ వడ్డీ రేటు, బంధన్ బ్యాంక్ వచ్చేసి ఒక సంవత్సరానికి గాను ఎనిమిది పాయింట్ జీరో పాయింట్ ఐదు శాతం, ఆర్బీఎల్ బ్యాంక్ వచ్చేసి ఐదు వందల రోజులకు గాను ఎనిమిది శాతం అయితే ఇస్తుందన్నమాట. ఇండస్ బ్యాంక్ కూడా ఒక సంవత్సరానికి ఐదు నెలల నుండి ఒక సంవత్సరం ఆరు నెలల వరకు కూడా ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం, ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంకు నాలుగు వందల నుండి ఐదు వందల రోజుల వరకు అయితే, హెచ్డిఎఫ్సి మాత్రం యాభై.